స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అమరావతిలో నిర్వహించాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్న చివరి నిమిషంలో అయితే మార్పు చేయాల్సి వస్తుంది. ప్రస్తుతం అదే జరిగింది తాజాగా. వాస్తవానికి అమరావతిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించాలని అనుకున్నారు, కానీ ఈసారి ప్రకృతి అడ్డుకట్ట వేసింది అనేది. వాస్తవానికి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత వేర్వేరు చోట్ల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయితే నిర్వహిస్తూ వస్తోంది ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పటికీ రాష్ట్రంలోనే వేడుకలు నిర్వహించాలి అనే ఉద్దేశంతో అప్పట్లో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కర్నూలులో ప్రభుత్వం తరపున స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయితే నిర్వహించారు. అలాగే రెండు వేల పదిహేనులో తిరుపతిలో చేశారు, రెండు వేల పదహారులో అనంతపురం, రెండు వేల పదిహేడులో విశాఖపట్నంలో, రెండు వేల పద్దెనిమిదిలో విజయవాడలో ఈ కార్యక్రమం జరిపారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టు పదిహేను వేడుకలు నాటికి Chandrababu ప్రభుత్వం దిగిపోయింది. అప్పట్లో సీఎంగా ఉన్న Jagan స్వాతంత్ర వేడుకలను విజయవాడలోనే నిర్ణయ నిర్వహించారు అప్పట్లో. అలా వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు కూడా విజయవాడలోనే చేశారు. అయితే ఈసారి మాత్రం ఎలాగైనా అమరావతిలో నిర్వహించాలి అని అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి ప్రభుత్వం సేకరించింది. అయినప్పటికీ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించే ఒక ఒక గ్రౌండ్ అయితే కావాలి. ఆ గ్రౌండ్ అయితే ఎంపిక చేయలేకపోయారు, ఒక మైదానం అయితే రెడీ చేయలేకపోయారు. అంటే రాజధాని ఒక ప్రణాళిక ప్రకారం నిర్మించాలి అని భావిస్తున్న నేపథ్యంలో స్వాతంత్ర వేడుకలను జిల్లాలోనే నిర్వహించాలని చెప్పి భావించింది. అయితే ప్రస్తుతం రాజధాని ప్రకటించి పదేళ్లు దాటడం, రాజధాని ప్రాంతంలో కొంత ప్రాంతం స్వాతంత్ర సంబరాల నిర్వహణకు అనువుగా ఉండడం, ఈ ఏడాది సంబరాలను విజయవాడలో కాకుండా అమరావతిలో నిర్వహించాలని అయితే అనుకున్నారు. కాకపోతే సచివాలయం వెనక వైపు ఉన్న మొన్న పీ ఫోర్ సభ నిర్వహించారు కదా, ఆ మైదానంలో ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని భావించింది. ఆ ఏర్పాట్లు అయితే చేసింది. ఈ ఏడాది అమరావతి వేడుకలు నిర్వహణకు ఎలాంటి అవాంతరాలు లేకపోయినా చివరి నిమిషంలో మాత్రం అమరావతిలో కాకుండా విజయవాడలో ఈ సంబరాలు నిర్వహించాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. దీనికి కారణం ఏంటంటే ప్రకృతి. ఈసారి భారీగా కురిసిన వర్షాలు ఏవైతే ఉన్నాయో బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అమరావతిలో స్వాతంత్ర వేడుకలు నిర్వహించాల్సిన ప్రదేశం మొత్తం చిత్ర చిత్రగా మారిపోయిందట. ఫలితంగా ఈ ఏడాది కూడా అమరావతిలో స్వాతంత్ర వేడుకలు నిర్వహించడం కుదరలేదు అనేది. అందుకే యథావిధిగా మళ్ళీ అప్పటికప్పుడు నిర్ణయం తీసుకున్నారట, విజయవాడలో నిర్వహించాలి అనేది. వాస్తవానికి ఈ ఏడాది ఎట్టి పరిస్థితుల్లోనూ స్వాతంత్ర వేడుకలు అమర అమరావతిలో నిర్వహించాలని ప్రభుత్వం అయితే అనుకుంది. రాజధానిలో ప్రభుత్వ భవనాలు కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది. రాష్ట్ర సచివాలయాన్ని కూడా అందంగా అలంకరించింది. కానీ వరుణుడు దాటికి భారీ వర్షాలు కురవడంతో అమరావతి ప్రాంతం మొత్తం చిత్తడి చిత్తడిగా మారిపోయింది. రాజధాని మొత్తం పూర్తిగా సాగు భూములు కావడం వల్ల ఏమాత్రం వర్షం కురిసినా నేల అయితే చిత్తడి చిత్తడిగా మారిపోతుంది. అయితే ఈ పరిస్థితిని ఊహించకపోవడం వల్ల అమరావతిలో వేడుక నిర్వహించాలని ప్రభుత్వం భావించింది. వర్షాల కారణంగా చివరి నిమిషంలో వేదికను మార్చి విజయవాడలో సంబరాలు అయితే ఘనంగా నిర్వహించారు. అంటే అమరావతిలో ఇంకా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించేందుకు కూడా వీలు లేదు. ఆ దిశగా ఎలాంటి ఏర్పాట్లు చేయలేకపోతున్నారు అనేది. ఇప్పుడు వర్షం వచ్చి మొత్తం ఆ నేలంతా చిందరవందరగా అయిపోతుంది అంటే దానికి తగిన మౌలిక సదుపాయాలు ఈ పాటికే కల్పించాలి. అవి చెయ్యకపోవడం కూడా ఇక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యమా అలసత్వం అనేది ఇప్పుడు వైసీపీ రేజ్ చేస్తున్న ప్రశ్న.